ఒక్క పలుకు రాయుడి 6.5 టావులు కాస్త ఈసారి 8 టావులు అయినట్టుంది. దీంట్లో సామాన్ల శివాజీకి వత్తాసు పలికినటువంటి అర్ధానగ్న అని మనం హెడ్డింగ్ పెట్టేసుకోవచ్చు హ్యాపీగా వీడియోకి. ఆయన కందుకూరి వీరేశలింగాలు వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చేసారు శివాజీని విమర్శించడానికి అని సంపాదకీయం రాసుకొచ్చాడు. ఇదంతా ఎందుకు? మనోడే కాబట్టి మనోడిని ఎవడూ రెస్క్యూ చేయలేకపోయాడు, నేనున్నాను కదా మనోడిని రెస్క్యూ చేయటానికని తొడగొట్టి, బాబు శివాజీ మీవాడే కాదు మావాడు కూడా, ఓకేనా? అయినా కూడా చివర్లో ముక్తాయింపు ఇచ్చాడు ఈ 8 టావుల వ్యాసంలో. ఏమని, మంచి చెప్పినందుకు ఇలా అయిందని చెప్పేసి శివాజీ చింతించాల్సిన అవసరం లేదండి. అంతే, మన భాష ఒకటే కదా. ఎక్కడ కూడా ఒకటో రెండో అనవసర పదాలు వాడినందుకు క్షమాపణ కూడా చెప్పారు అన్నాడు. అనవసర పదాలట. బహుశా వీళ్ళ ఇళ్లల్లో లేడీస్ గురించి ఎవడన్నా ఇలానే మాట్లాడితే ఇలానే స్పందిస్తాడేమో, అలవాటైపోయిన చర్మం కదా. ఇప్పుడు అనవసరం కాదు అక్కడ విషయము. నువ్వు నిజంగా ఎవరికి చెప్పాలనుకుంటున్నా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పొచ్చు. ఏదో పెద్ద పబ్లిక్గా చెప్పాం కదా, నేను ఇక నీతులు చెప్పే స్థాయికి వెళ్ళిపోయాను అని భావిస్తూ ఏదో ఇప్పుడు ఈయన చెప్పినట్లు ఈ మంచి అనేదాన్ని వివరించాడు అంటాడు. ఈ 8 టావుల వ్యాసంలో ఏం రాశారండి? సామాన్ల శివాజీ గారికి మద్దతుగా, వ్యతిరేకంగానేమో నాగేంద్ర బాబు గారు, మన ఈయన ప్రకాష్ రాజు గారు. ఇక్కడ విషయం ఏంటంటే నాగేంద్ర బాబుని టార్గెట్ చేయాలి. నాగేంద్ర బాబు ఇలా చెప్పడం ఏంటి? ఇప్పటికే ట్రోలింగ్ చేసి చేసి అలసిపోయారు అందరూ నాగబాబుని ప్రకాష్ రాజు గారు. వీళ్ళు అభినవ కందుకూరి వీరేశలింగాలు అంటారు. మరి మనమేంటి, గుడిపాటి గుడిసైటి వెంకటాచలం అన్నారు. ఈ వెంకటాచలం గారు అభినవ వెంకటాచలం గారుగా ఆర్కే గారు అవతారం ఎత్తి వస్త్రధారణలో స్వేచ్ఛే మహిళా సాధికారికత అని ఒక పెద్ద హెడ్డింగ్. మహిళా సాధికారకతకి వస్త్రధారణకి ఎవడు పెట్టాడు లింకు? నువ్వు ఇప్పుడు పెడుతున్నావు. పైగాట సొసైటీలో కొన్ని కొన్ని వీడియోలు చాలా అందుబాటులోకి వచ్చేసరికి అశ్లీలత అనేది జొరబడి ఉందట. ఈ అశ్లీల వీడియోలను ఎవరినైనా అసలు మనకి ఇష్టమైన టాపిక్ కాబట్టే కదా టావుల సంఖ్య కూడా పెంచాము 6.5 టావుల నుంచి 8 టావులకి. మన వెబ్సైట్కి సంబంధించి కానీ ఆ యూట్యూబ్లో తమ్నైల్స్ కానీ చూస్తే ఏం పెడతాము తమ్నైల్స్?
సొసైటీలో అందుబాటులోకి వచ్చాయా? అసలు అలా అందుబాటులోకి వచ్చేటట్టు తీసుకొస్తుంది మన మాధ్యమే కదా. మన మాధ్యమానికి ఒక పేరు కూడా ఉంది. ఆ పేరు చాలామంది చెప్తూ ఉంటారు మన వాళ్ళు, యూట్యూబ్లో కానీ ఇంకెక్కడైనా కానీ, డాష్ కిట్టు అని. నేను ఆ పదాలు ఎప్పుడు వాడనులే కానీ, ఎందుకంటే వాడి వ్యాపారం వాడిది, ఆ పెట్టేవాడి వ్యాపారం, తమ్నైల్స్ పెడతాడు కదా ఒకడు. వీళ్ళు చెప్తారు మళ్ళీ పత్రికాధిపతులు, మాకు సంబంధం ఉండదు, ప్రతిదీ మేము ఎక్కడ చూస్తామని. మీ దాంట్లో వచ్చేదానికి మీరే బాధ్యత వహించకపోతే ఎవడు బాధ్యత వహిస్తాడు? తెలియనట్టు ఎదవేషాలు. అది సౌండ్ ఏంటనే ఇదవ్వకండి. ఈ మధ్యనే ఒక YouTube channel, social media channel begin అయింది కదా, MAGA ---- 3 అక్షరాల న్యూస్. అది మన ఎదురే, ఇప్పుడు మాట్లాడుతున్నాను ఎదురే ఉంటుంది అనమాట. దాని తాలూకు డ్రిల్లింగ్ ఆ పనులు ఏవో చేసుకుంటున్నారు వాళ్ళు. ఈ 8 టావుల వ్యాసంలో ఆయన గారు వాకృచ్చిన అభిప్రాయాలు ఇవి చూస్తే మనం అంటే ఎక్కువ మాట్లాడితే మన అజ్ఞానమే బయటపడుతుంది అని చెప్పి చాలాసార్లు చెప్తుంటాం కదా. అలాగే ఎక్కువ రాసినా కూడా మన అజ్ఞానాన్ని మనం బయటపెట్టుకున్నట్టు అవుతాం. డ్రెస్ సెన్స్ గురించి, డ్రెస్ కోడ్ గురించి ఆయన మాట్లాడితే, ఈ న్యాయవాద వృత్తి గురించి, వైద్య వృత్తి గురించి కూడా మాట్లాడితే, డాక్టర్లు యాప్రాన్లు కానీ ఒక జీన్స్ ఇలాంటివి వేసుకోకూడదని కానీ ఒక డ్రెస్ కోడ్ అట ఉన్నదట. డ్రెస్ కోడ్ ఎక్కడ ఉంది? ఆపరేషన్ థియేటర్లో ఉంటుంది, ఇంకెక్కడైనా ఉంటుందా? ఉంటే ఉండొచ్చు వార్డ్స్లో కూడా. కానీ జీన్స్ వేసుకోకూడదు అని ఏ డాక్టర్ ఫాలో అవుతున్నది? అందరు ఫాలో అవుతారా? అందరు ఫాలో అవుతారు. చూడగానే గౌరవభావం కలగాలట. పేషెంట్ అనేవాడికి గౌరవభావం కలిగినా కలగకపోయినా ఆ యాప్రాన్ కానీ ఆ కలర్ ఏదైతే మనకి ఆ బ్లూ కలర్ ఉందో దానికి సైంటిఫికల్గా వాళ్ళకు ఒక కోడ్ ఇచ్చారట. ఆపరేషన్ థియేటర్లో వైట్ కనుక వేసుకొని ఉంటే సర్జరీ చేస్తున్నప్పుడు చిందిచ్చే రక్తము వైట్గా కనబడితే మరీ ఎర్రగా ఉండి బీతావాహంగా కనబడితే పేషెంట్ మరింత దడుచుకుంటారనే ఉద్దేశంతో బ్లూ కలర్ని, if I'm not wrong, blue కలర్ని ఇస్తే దాని మీద రక్తము పడిన మరకలు కూడా కనపడదు అంత తీవ్రతగా అనేది ఒకటి. ఈ గోల్డ్ కత్తిరించుకోకూడదు, నెయిల్ పాలిష్ చేసుకోకూడదు అనేది ఉందంటారే, అది కోడ్ కాదు. అది ఎందుకు అంటే గోళ్ళు ఎక్కువగా పెంచుకొని అందులోకి మట్టి చేరి ఇన్ఫెక్షన్ పేషెంట్ల నుంచి వాళ్ళకి కానీ ఇట్రోజెనిక్ అంటారు, డాక్టర్లకు వచ్చే ఇన్ఫెక్షన్ ఏది పేషెంట్ల నుంచి, అది కానీ పేషెంట్లకి సర్జరీలు చేస్తున్నప్పుడు కానీ ఇంకొకప్పుడు కానీ చేతి వేళ్ళు తగులుతూ గాయాల బారిన పడకుండా ఉండటానికి కానీ ఇన్ని పరిశుభ్రత జాగ్రత్త కోణంలో ఇచ్చారు. కానీ కోడు అవన్నీ చూసి గౌరవం పెరుగుతుందని కాదు. ఇప్పుడు నీ మీద కూడా ఎవడన్నా ఎగరవచ్చు, నెయిల్ పాలిష్ చేసుకుంటే గౌరవం తగ్గుద్దా అని, ఆ స్థాయికి వెళ్ళంలే. కానీ అది తెలుసుకోవాలి కదా. ఎందుకు డాక్టర్లకి యాప్రాన్ ఎందుకు వేస్తారు, బ్లూ కలర్ ఎందుకు వేస్తారు సర్జరీల్లో? ఇప్పటికీ మీకు బయట నర్సులు కూడా కనిపిస్తూ ఉంటారు బ్లూ అండ్ బ్లూ వేసుకొని, ప్యాంట్లు వేసుకొని వెళ్తున్నారుగా. మరి డ్రెస్ కోడ్ అంటాడే మనోడు, తెలియదు అనమాట. తెలియదు. ఏంట్లే నన్ను ఎవడు అడుగుతాడు, అడిగినా నేను విన్నా కదా అని. అందులో ఏదన్నా కోణం ఉంటే అప్పుడు దాని మీద మాట్లాడతాడు, ఏదైనా వ్యూస్ వస్తాయి అనుకుంటే. ఇక జ్యుడిషియరీకి సంబంధించి వాళ్ళు కూడా మేము నల్లకోట్లు ఎందుకు అని అంటే అప్పుడు ఏం చేయాలి అంటారు. అరే నీ సామాన్ల శివాజీ గాడికను న్యాయ వ్యవస్థకి ఏంటిరా సంబంధం, అసలు ఏమన్నా అర్థం ఉందరా? అదే మనకి అనిపిస్తూ ఉంటుంది అనమాట. మనము ఎక్కువ మాట్లాడుతూ అవతలోడిని రెస్క్యూ చేయడానికి ఎవడూ లేడు, నేనే దిగుతాను, నేను గనక దిగానంటే అసలు ఎవరైనా రద్దయిపోవాల్సిందే అనుకుంటూ ఇక్కడ నాగేంద్రబాబు వీళ్ళ ప్రస్తావన ఎందుకంటే చాలామంది మాట్లాడారు కదా, వాళ్ళ ప్రస్తావన ఎందుకంటే ఇప్పుడు నాగేంద్రబాబుకి పదవి ఇవ్వక సంవత్సరం దాటింది. ఇవ్వక అని ఎందుకు అంటున్నారంటే వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి, హామీ ఇచ్చి సంవత్సరం దాటింది కదా. మరి ఒకవేళ ఇలా మనం కుళ్ళబొడిచామనుకోండి, ఇట్లా ఆల్రెడీ ట్రోలింగ్ అయింది, ఇప్పుడు పత్రికా సంపాదకీయాల్లో కూడా కుళ్ళబొడిస్తే ఇక నాకు పదవి అడగటానికి కాస్త కూస్త జంకొచ్చు అని. అబ్బాయి రాజకీయ నాయకులు అదేం లేదు, మీరు ఇస్తానన్న హామీ నిలబెట్టుకోవాల్సిందే, నిలబెట్టుకున్న తర్వాత మళ్ళీ ఎలా పుల్లలు పెడతారు? ఇదేంటి సంప్రదాయానికి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ఆ వ్యక్తికి మీరు ఎలా ఇస్తారు? ఇప్పుడు అలా అలా పొగబెట్టచ్చు. ఇప్పుడు సంప్రదాయము, డ్రెస్ కోడ్, ఈ పదాల గురించి ఇతను రాసే ముందు ఒక్కొక్క చోట ఒక్కొక్క డ్రెస్ కోడ్ ఉంటుంది అనడంతో మొదలు పెట్టాలి. కానీ అభినవ కందుకూరి వీరేశలింగాలు, నువ్వు మరి పెద్ద గుడిసేటి గుడిపాటి వెంకటాచలమ్మాయి అంతే కదా. పొట్టి మరీ చిట్టి పొట్టి దుస్తులు ఎక్కువైపోయాయి. ఇతనిలో ఏంటంటే ఆ తృష్ణ ఉంటుంది వీటి గురించి ఎక్కువ రాయాలని, అందుకనే ఆ 2 టావులు ఎక్కువైనాయి ఈసారి. హైలైట్ ఏంటంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన లేదు, మీ అందరికీ తెలుసు. ఇంకా నయం అతని పరిపాలనా హయాంలోనే ఈ చిట్టిపొట్టి బస్తులు వాడకం అనేది ఎక్కువైపోయింది అని. ఇప్పుడు వస్త్రధారణ గురించి కానీ, ఇప్పుడు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి కానీ ఇంకొకళ్ళు చెబితేనే కాదు, కొన్ని స్కూల్స్లో ఎప్పటి నుంచో ఉన్నది. దాని ఏదో ప్రత్యేకంగా ఆయన నాకే అన్నీ తెలుసు ఇన్ని చెబుతూ మొదట్లోనే ఎత్తుకోవటం. ఇంతకీ శివాజీ మాట్లాడింది తప్ప ఒప్ప తేల్చేది ఎవరు అంటే, మరి నీకెందుకు, నిన్నెవడు అడిగాడు తేల్చమని? ఎవడి వ్యక్తిగత అభిప్రాయాలు వాళ్ళవి. నాకు సంపాదకీయం రాసే ఇది ఉంది కాబట్టి నా పేపర్లు నేను రాసేస్తాను అంటాను. శుద్ధులు నువ్వే చెప్పాలి, మిగతా వాళ్ళు చెప్పకూడదు అంటే అట్లా. ఇప్పుడు నాగేంద్రబాబు ఆ మాట మాట్లాడాడు కాబట్టి ఆయన్ని విమర్శిస్తాను, లేదంటే సమర్థిస్తున్నానంటే వ్యతిరేకిస్తాను అనడం కాదు కదా. ఇప్పుడు శివాజీ మాట్లాడిన సామాన్ల లాంగ్వేజ్ నువ్వు సమర్థిస్తున్నావా? అది రాయి అక్కడ.
ఇదేమి తీరు అని ఇతను బహుశా అంతకుముందు వారం అనుకుంటా కదా, వీళ్ళేం భాష ఇలాంటి భాష మాట్లాడుతున్నారు అని తెగ బాధపడ్డాడు. మరి అదే భాష కదా ఇప్పుడు ఈయన మాట్లాడింది. కాబట్టి మంచికి పోతే చెడెదురవుందంటూ ఆయన చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకు చింతిస్తాడు? మనలాంటి వాళ్ళందరూ ఉన్నాం కదా బాబు, సపోర్ట్ చేయడానికి బ్రహ్మాండంగా. ఇది అసలు ఆ హెడ్డింగ్ చూడండి, మనోడి రాత చూడండి లోపల. డ్రెస్ కోడ్ వెనక కనీసం పరమార్థం కూడా తెలుసుకోకుండానే ఆ డ్రెస్ కోడ్ గురించి మా రాసేయటం, న్యాయ వ్యవస్థల్ని లాగటము ఏంటి? ఇప్పుడు నువ్వు షర్ట్ ఉంది టక్ చేసుకుంటావు, ఫలానా వాడు టక్ చేయడు. ఇంకా అట సాఫ్ట్వేర్లో కొంతమంది నిక్కర్లతోనే వెళ్తున్నారు, బహుశా అక్కడ వారికి అదే సౌకర్యంగా ఉందేమో అట. ఎవరు వెళ్తున్నారు నిక్కర్లకి? ఎవరో 10 మంది వెళ్తే వాళ్ళని పట్టేసుకొని నువ్వు అదే సౌకర్యంగా ఉందని ఎట్లా రాస్తావు? వాళ్ళకి అది అలవాటు. టెంపుల్కి కూడా అలా వస్తున్నారు అని అభ్యంతరం పెట్టు వస్త్రధారణ గురించి. అంతేగాని మహిళల గురించి వస్త్రధారణ గురించి ఆయన ఏదో మంచి చెప్పినట్లు, వీళ్ళేమో తిరగబడినట్టు, నువ్వేమో అనునయిస్తున్నట్టు అటు ఇటు మధ్యలో చేరి పెద్ద తీర్పరిలాగా ఈ బిల్డప్లు ఎందుకు నాయన? అభినవ గుడిపాటి వెంకటాచలం.